ఏపీ సీఎంగా చంద్రబాబు నాలుగోసారి కొనసాగుతున్నారు. ఆయన మరో టర్మ్ కొనసాగాలని టీడీపీ కూటమిలో రెండవ అతిపెద్ద పార్టీగా ఉన్న జనసేన గట్టిగా కోరుకుంటోంది. మరోవైపు చూస్తే రెండు వేల ఇరవై తొమ్మిదిలో టీడీపీ కూటమి ఖచ్చితంగా నెగ్గుతుందని, వైసీపీకి ఇక ఎప్పటికీ అధికారం దక్కే సీన్ లేదని కూటమి పెద్దలు ధీమాగా ఉన్నారు. అయితే రాజకీయాల్లో తలపండిన సీనియర్ నేత మాజీ మంత్రి mudragada పద్మనాభం ఈ విషయంలో ఏ రకమైన అంచనాతో ఉన్నారనడానికి ఆయన లేటెస్ట్గా ముఖ్యమంత్రి చంద్రబాబుకు రాసిన లేఖలో స్పష్టం చేశారు. redbook అంటూ ఆయన ప్రస్తావిస్తూ, ఇలా రాజకీయ ప్రత్యర్థులను redbook పేరిట వేధిస్తే రేపటి రోజున జగన్ మళ్ళీ అధికారంలోకి వస్తే అప్పుడు మీకు కూడా ఇలాంటివే పరిస్థితులుంటాయని భవిష్యత్తుని దర్శనం చేయించారు. ఏపీలో వైసీపీ క్యాడర్ని వేధిస్తున్నారంటూ ఆయన రాసిన ఈ లేఖ ఇప్పుడు సంచలనంగా మారింది. అంతేకాదు, ఆయన చంద్రబాబుతో తన సాన్నిహిత్యాన్ని కూడా గుర్తు చేసుకున్నారు. రాజకీయ ప్రత్యర్థులను వేధించే గుణం బాబులో గతంలో తాను చూడలేదని కూడా mudragada చెప్పారు. బాబు, తాను, వైఎస్ఆర్ ముగ్గురం ఒకేసారి పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో అసెంబ్లీలో అడుగుపెట్టామని, సమకాలీనుమని అన్నారు. అయితే ఈ లేఖలో mudragada ప్రస్తావించింది ఏంటి అంటే, ఏపీలో ఎవరు ఎప్పుడు శాశ్వతంగా అధికారంలో ఉండరని, ఏపీ ఎవరికి జాగీరు కాదని దాని అర్థం ఏంటి అంటే, ఈ రోజున టీడీపీ కూటమి అధికారంలో ఉన్నా రేపటి రోజున వైసీపీ కూడా రావచ్చని, అప్పుడు వారు కూడా ప్రత్యర్థులను ఇదే విధంగా redbook అంటూ వేధిస్తే అప్పుడు సంగతి ఏంటి అని ఈరోజు అధికారంలో ఉన్న టీడీపీ కూటమి పెద్దలు ఆలోచించుకోవాలని mudragada సూచించారు. రాజకీయంగా వేధింపులు అన్నవి మంచి రాజకీయం కాదని, గతంలో ఎప్పుడు ఇలాంటివి లేవని అన్నారు. తమ రోజుల్లో అంతా స్నేహభావంతో ఉండేవారని కూడా చెప్పారు. ఇవన్నీ చెబుతూనే జగన్ మళ్ళీ అధికారంలోకి వస్తారన్నట్లుగా మాట్లాడారు. ఈ లేఖకు టీడీపీ పెద్దలు ఎలా రియాక్ట్ అవుతారు అన్నది పక్కన పెడితే వైసీపీ వారికి మాత్రం చాలా ఆనందంగా ఉందంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ఎందుకు అంటే జగన్ మళ్ళీ సీఎం అవుతారన్నట్లుగా mudragada ఈ లేఖలో జోస్యం చెప్పారట. రాజకీయాల్లో ఓడలు బళ్ళు అవుతాయని, బళ్ళు మళ్ళీ ఓడలు అవుతాయని అన్నారట. మరి రాజకీయంగా ఎన్నో చూసిన mudragada ఏపీ పరిస్థితులను అవగాహన చేసుకొని ఈ జోస్యం చెప్పారా అనేది చర్చనీయాంశంగా మారి. ఏది ఏమైనా జగన్ మళ్ళీ సీఎం అంటూ పెద్దాయన చెప్పిన ఈ మాటలు ఏపీ పాలిటిక్స్లో చర్చనీయాంశంగా మారాయి. చూడాలి మరి భవిష్యత్తులో ఏం జరగనుందా. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.